జగిత్యాల రూరల్ మండలము వంజర్పల్లి గ్రామ ఎల్లయ్యపల్లిలో యాదవ సంఘం ఆవరణలో బోరు మోటార్ ఏర్పాటుకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. అంతకుముందు వంజర్పల్లి గ్రామ యాదవ సంఘం నాయకులు పంతులు రాజయ్య భార్య లస్మవ్వ అనారోగ్యంతో బాధపడుతుండగా వారిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు సంజయ్ కుమార్. పార్టీలకు అతీతంగా తన గెలుపుకు సహకరించిన అందరికీ ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు కీర్తిశేషులు చొక్కారావు కుటుంబం తనదని, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి నుండి మంత్రులు, నాయకులు చాలా మంది తనకు సన్నిహితులు ఉన్నారని, గ్రామంలో యాదవ సంఘం అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తానని ఆయన ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు.
ఏం చేస్తారు సార్? దేవుని కొబ్బరికాయ కొట్టలేంట్రా? Gate gate.
మరి చొక్కారావు ఇరుకులు చొక్కారావు వీళ్ళు అంతా మొన్న మొన్న వచ్చారు.
మాది. ఏడ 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 అబద్ధం.
సంఘ యువకులు రావడం, తిరుపతి మిగతా అందరూ కూడా పేరు పేరున ఇట్లా మేము సొంతగా జాగా కొనుక్కున్నాం, అభివృద్ధి చేసుకుంటున్నాం అంటే తప్పకుండా నా వంతుగా చేస్తాం. ఎందుకంటే మీ ఆత్మగౌరవానికి ప్రతీకగా వంజర్పల్లె గ్రామ పంచాయతీ కావాలంటే చేసినాం. అప్పుడున్న ప్రభుత్వంలో అప్పుడు ఎత్తు, మొన్న గెలిచిన తర్వాత ప్రభుత్వం వేరే వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతకుముందు అన్నట్టు మన పాత కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, అసలు కాంగ్రెస్ కుటుంబమే మీద మొదటికెళ్ళి అంటున్నారు. ఏదున్నా అక్కడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలతోటి, రేవంత్ తోటి, పొన్నం ప్రభాకర్ గారితో కావచ్చు, చాలా సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలను ఉంచుకొని ఎట్లయితే మీ వంజర్పల్లి చేసినామో, మొన్న నేను రాగానే బీర్పూర్ మండలంలో నర్సింహులపల్లి కాడ ఒకటి ఎస్సీ కాలనీ కావచ్చు, అట్లనే గోడుగూడ కూడా గ్రామ పంచాయతీ చేసినాం. అంటే చెయ్యాలనే తపన ఉంటే, నాయకుడిగా ఉంటే ఎప్పుడు నాకైనా ఆ ప్రభుత్వంతో కలిసి పని చేసుకుంటూ పని చేసుకోవాలి. అట్లా చేసి చూపెట్టాను నేను ఇప్పుడు అక్కడ. అట్లనే ఇవాళ పేపర్లో చూసింది కావచ్చు, జగిత్యాల రైతు బజార్ పక్క కాలేజీ ఉంటుంది, 4 కోట్ల రూపాయలు మంజూరు చేయించిన, 4 కోట్ల కాలేజీ. అట్లనే దానికి డీమ్డ్ యూనివర్సిటీ అంటారు. అంటే ఇక్కడ ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు లేరు, కానీ ఉంటే తెలుస్తుంది, వాళ్ళది వాళ్ళే కోర్సులు చేసుకోవచ్చు. కరీంనగర్ కాలేజీ పెద్దది ఎట్లదో అట్లా దానికి స్వయం ప్రతిపత్తి. అంటే ఇట్లా ఈ రకంగా నా వంతుగా పోయినసారి గెలితే సగం కరోనాలో పోయింది, మీ అందరూ తెలుసు. ఉన్న సగంలోనే ఎన్నో పనులు చేసాం.
దాన్ని మీరు అందరు గుర్తించి నన్ను గెలిపించారు. చాలామంది అంటారు జిల్లా ఎత్తనే గెలిచిండు, లేకపోతే కాలేజీ ఎత్తే గెలిచిండు అంటే మరి జిల్లా నిర్మల్ కాలేదా, మంచిర్యాల కాలేదా, పెద్దపల్లి కాలేదా? అక్కడ కారుగుర్తోళ్ళు అంతా ఓడిపోయారు. ఇక్కడ మాత్రం మీరు నన్ను గెలిపించారు. అంటే ప్రేమ, అభిమానం, పార్టీలకు అతీతంగా మీరు నన్ను గెలిపించారు. ప్రభుత్వాలు వస్తుంటాయి, మారుతుంటాయి. ప్రతి ప్రభుత్వం కూడా కొన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న 10 ఏళ్లలో ప్రభుత్వం మనకు తెలిసి కొన్ని పనులు చేసింది. అవన్నీ మీ అందరికి ఎన్నోసార్లు చెప్పాను. అంతకుముందున్న ప్రభుత్వం అప్పుడు ప్రాజెక్టు కట్టింది ఎస్ఆర్ఎస్పి, కాంగ్రెస్ ప్రభుత్వంలో కాలువలైనవి. ఇంతకుముందే మా తాత పేరు కూడా యాడ్ చేసింది, తొగరావు పేరు యాడ్ చేసి ఆ కాలువలు చేసింది. అప్పుడు తనే కాలువల మంత్రి, చాలా మందికి తెలియదు. కాలువల మంత్రి వారు, కాడా మంత్రి అంటారు, వ్యవసాయ మంత్రి వారే. పొలాస ఫామ్, చెలియల ఫామ్ జాగాలు అప్పుడే వచ్చినాయి. ఆ కుటుంబం మాది. అంత మళ్ళీ అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మిత్రులు, వారి బంధువులు నాకు చాలా పరిచయం. కలిసి పనిచేద్దామని చెప్పడంతో వారితో కలిసి పనిచేస్తున్నాం. డాక్టర్గా ఉన్నప్పుడు కావచ్చు, అంతరాల సంబంధం కావచ్చు, వీడికి వచ్చినప్పుడు కావచ్చు, ఈ పెద్ద మనుషులు అందరూ కూడా మీరు నా ఏంటంటున్నారు, అందరూ కూడా పేరు పేరున ఇప్పుడు కుంటాయాసం చూసింది కాబట్టి తప్పకుండా మీకు చాలా విషయాలు చెప్పారు. గుడి అన్నారు, రోడ్ అన్నారు, ఒకటేనుకొకటి ఒకటేనుకొకటి తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మరొకసారి మీకు మాట ఇస్తూ నిరంతరం మీకు అందుబాటులో ఉంటాం. ఎప్పుడైనా కానీ పొద్దుగాల పూట ఆఫీసులో ఉంటా, రావచ్చు అని చెప్పి ఈ సందర్భం మరొకసారి తెలియజేస్తూ నన్ను ఆహ్వానించి స్వాగతించినందుకు మా వంజరపల్లె అందరికి కూడా, అదేవిధంగా నర్సింగాపూర్ నుంచి నా ఇంటి వచ్చిన నాయకులకు.